జాతీయ వ్యవసాయ మార్కెట్ కర్నూలు వ్యవసాయ మార్కెట్ కమిటీ ధరలు 20/1/25. పంట పేరు, కనిష్ట ధర, మధ్య ధర, గరిష్ట ధర. వేరుశెనగలు కనిష్ట ధర 3222, మధ్య ధర 5319, గరిష్ట ధర 6109. పూల విత్తనాలు రాలేదు. ఆముదాలు కనిష్ట ధర 5269, మధ్య ధర 5583, గరిష్ట ధర 5583. వాము కనిష్ట ధర 15,680, మధ్య ధర 17,688, గరిష్ట ధర 21,062. వాము పొట్టు రాలేదు. మొక్కజొన్నలు కనిష్ట ధర 2104, మధ్య ధర 2370, గరిష్ట ధర 2399. Kandulu వడకలు కనిష్ట ధర 409, మధ్య ధర 3916, గరిష్ట ధర 4519. Kandulu కనిష్ట ధర 1500, మధ్య ధర 6971, గరిష్ట ధర 7889. శనగలు కనిష్ట ధర 5029, మధ్య ధర 5811, గరిష్ట ధర 6176. ఉల్లిగడ్డలు కనిష్ట ధర 817, మధ్య ధర 2237, గరిష్ట ధర 2589. ఎండుమిరపకాయ కనిష్ట ధర 2333, మధ్య ధర 13,729, గరిష్ట ధర 14,513. కొర్రలు కనిష్ట ధర 1510, మధ్య ధర 2460, గరిష్ట ధర 3100. మినుములు కనిష్ట ధర 6905, మధ్య ధర 7729, గరిష్ట ధర 7839. సోయాబీన్స్ రాలేదు. సజ్జలు కనిష్ట ధర 2189, మధ్య ధర 2311, గరిష్ట ధర 2311.